హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. చిన్న బెంజ్ కార్ అండి ఇది వచ్చేసి చిన్నది. మీరు ఎట్లా అంటే దీనికి ఇగో చూసుకోవచ్చు, కొత్త హెడ్లైట్లు, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు చూసుకోవచ్చు, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు. బా అబ్బా, టచ్ స్క్రీన్ కూడా ఉన్నది ఇలా. అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, టచ్ స్క్రీన్ కూడా ఉన్నది. AC running. దీనికి LPG ఉన్నదానే? LPG కూడా ఉన్నదట ఇలా, LPG కూడా ఉన్నదట. మారుతి 800 AC vehicle అండి. ఇది వచ్చేసి మీకు చూసుకోవచ్చు, అన్నిటికీ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. LPG కూడా ఉన్నది. 2007 మోడల్ అండి. ఇది వచ్చేసి 2007 మోడలు. బుడ్డగా చిన్నగా ఉన్నది, బెంజ్ కార్ లెక్క. మారుతి 800. ఇగో టచ్ స్క్రీన్ కూడా ఉన్నది. ఇంకేమైనా ఉన్నాయా ఇలా? చూసుకోవచ్చు సీట్ కవర్. ఇగో ఈయనదే బండిగా, ఇగో చూసుకోవచ్చు, ఈయనదే బండి. ఆయన సొంతంగా ఎటైనా పోతే వాడుకుంటాడు. చూసుకోవచ్చు. అగో డిక్కీలా పట్టిండు. LPG ఉంచా, పైసలు నీకేం అవసరమే. ఇగో LPG కూడా ఉన్నది రౌండ్ది. ఎంత గిత్తావు చెప్పు. ఇగో వీడియో నడుతాను, చెప్పు ఎంత నడుతుంది, ఎంత గిత్తావు?
55.
55,000 ఫిక్సా? ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, ఇంకేమైనా తక్కువ చేస్తావా?
55. చూద్దాం.
చూస్తావా? ఓకే, కస్టమర్తోనే వింటారు కదా, ఆయనదే మెకానిక్ దే బండి. వచ్చేసి మీకు 55,000 రూపాయలు చెప్తానండి ఈ చిన్న బెంజ్ కార్కు. మారుతి 800 2007 మోడలు. RRC కూడా వచ్చేసి మీకు 27 11 నెల, అంటే ఇంచుమించు 20, ఏంది 28 వరకు అనుకోండి ఇంచుమించు. 27 డిసెంబర్ వరకు ఉన్నది. చూసుకోవచ్చు. వెహికల్ అయితే చూసుకున్నారు కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ చెక్ చేసుకోర్రి. బండి అయితే మెకానిక్దే, వెహికల్ అయితే మెకానిక్దే, బండి మాత్రం పర్ఫెక్ట్ ఉన్నది. మీరు అవసరం అనుకుంటే టెస్ట్ రాలు చూసుకోర్రి. టెస్ట్ రాలు చూసుకున్న తర్వాత వెహికల్ అనేది తీసుకోర్రి. ఒకసారి మళ్ళీ ఒకసారి చూపిస్తాను, చూసుకోవచ్చు మీకు.
కాకపోతే 50 కిలోమీటర్ టెస్ట్ రాలు చూసుకోరు, ఎందుకంటే మెకానిక్ బండి కాబట్టి టెస్ట్ రాలు చూసుకోరి. చూసుకున్నాకనే వెహికల్ తీసుకోరి. వెహికల్ వచ్చేసి మారుతి 800, 2007 మోడలు. దీని ఆర్ఆర్సీ వచ్చేసి 2028, అంటే 27 27 11 నెలల వరకు ఉన్నది, 28 వరకు అనుకోండి ఇంచుమించు. దీని రేట్ వచ్చేసి కేవలం 55, మీరు విన్నారు కదా, ఆయనే చెప్పిండు, 55,000 రూపాయలు చెప్తానండి. కేవలం 55,000 రూపాయలు చెప్తాడు. మీరు రండి, వెహికల్ చెక్ చేసుకోర్రి. అవసరం అనుకుంటే ఆయన దగ్గరికే తీసుకుపోయి, మెకానిక్ దగ్గరికే తీసుకుపోయి మీకు బండి అనేది ఇప్పిస్తా. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుంది. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.